అందరికీ హాయ్ అండి. ఈ వీడియోలో ఆకర్షణ సిద్ధాంతాన్ని ఎలా ఉపయోగించాలి, దీనిని అనుసరించి మన లక్ష్యాలను ఎలా సాధించాలో దాని గురించి తెలుసుకుందాం.
చెప్పు.
వీడియోని పూర్తిగా ఎండ్ వరకు చూడండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక టాపిక్లోకి వెళితే, ఆకర్షణ సిద్ధాంతం ప్రకారం మన ఆలోచనలు, భావనలు మరియు విశ్వాసాలు బట్టి మన జీవితంలో ఎలాంటి సంఘటనలు, అనుభవాలు మరియు పరిస్థితులు వస్తాయో నిర్ధారిస్తాయని ఈ నియమం చెప్తుంది. అయితే దీని గురించి ఆల్రెడీ పురాణాల్లో ఇప్పటికే వివరించారు. దీనిని ఎలా అనుసరించాలో తెలుసుకుందాం. కాకపోతే మన ఆలోచనలు, కోరికలు, చర్యలు చాలా రియలిస్టిక్గా ఉండాలి. మొదటగా క్లారిటీ. మీరు సాధించాలని కోరుకునే లక్ష్యం చాలా స్పష్టంగా ఉండాలి. ఇది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మనం ఏమి కోరుకుంటున్నామో మనం స్పష్టంగా తెలియజేయకపోతే యూనివర్స్ కూడా మన లక్ష్యాన్ని స్పష్టంగా అంగీకరించదు. ఈ సిద్ధాంతం ప్రకారం చెప్పేది ఏమిటంటే, మన ఆలోచనలకు, ఫీలింగ్స్కి ఫ్రీక్వెన్సీ ఎనర్జీ ఉంటుంది. ఇది ఒక మ్యాగ్నెట్ పవర్ లాగా పనిచేస్తుంది. అందువల్ల మన థాట్స్, మన ఫీలింగ్స్ నుండి వెలువడే ఫ్రీక్వెన్సీ శక్తి వల్ల మనకు అలాంటి పరిస్థితులు ఎదురవుతాయని ఈ నియమం చెప్తుంది. మీకు స్పష్టమైన లక్ష్యం ఉండాలి. మీరు ఏది సాధించాలనుకుంటున్నారో స్పష్టంగా నిర్ణయించుకోండి. సపోజ్ మీకు మంచి ఉద్యోగం కావాలి అనుకుందాం. నాకు 50,000 శాలరీతో జాబ్ కావాలి అని క్లియర్గా డిఫైన్ చేసుకోవాలి. అలాగే మీకు ఏ కంపెనీలో కావాలో కోరుకోవాలి. దానివల్ల మీరు స్పష్టమైన సూచన విశ్వానికి ఇవ్వడం. ఉదాహరణకు, నేను ఎక్కువ డబ్బు సంపాదించాలని అనుకుంటున్నాను అన్నది స్పష్టత లేని కోరిక. కానీ నేను నెలకి 50,000 సంపాదించే మంచి ఉద్యోగం పొందాలనుకుంటున్నాను అన్నది స్పష్టమైన లక్ష్యం. మనం ఏదైనా కోరుకుంటే ఆ కోరికను సాధించగలిగే శక్తి మన ఆలోచనలో ఉంటుంది. మీరు తగిన జ్ఞానం మరియు ధైర్యంతో ఆ లక్ష్యాన్ని సాధించే ప్రతిసారి మీరు శక్తివంతమైన పాజిటివ్ ఆలోచనలను సృష్టించాలి. నెగిటివ్ థాట్స్ని విడిచిపెట్టి ఏం సాధించాలనుకుంటున్నారో దానిపై దృష్టి పెట్టాలి. సపోజ్ మీరు మీ జీవితంలో నిజంగా ఏదైనా పరీక్షలో మంచి ఫలితాన్ని సాధించాలనుకుంటే, నేను ఈ పరీక్షలో ఉత్తీర్ణత సాధించగలుగుతాను అనే దృఢమైన నమ్మకంతో ఆలోచించాలి. మీరు సాధించిన ప్రతి మంచి విషయం కోసం ధన్యవాదాలు చెప్పడం ఆకర్షణ సిద్ధాంతాన్ని ఉపయోగించడంలో చాలా ముఖ్యమైనది. మీరు ధన్యవాదాలు తెలియజేసే సమయంలో మీరు సానుకూల శక్తిని అంగీకరించడం వల్ల మరింత మంచి విషయాలను ఆకర్షించగలుగుతారు. ఉదాహరణకి, మీరు మీ జీవితంలో మీ ఆరోగ్యం, కుటుంబం మరియు ప్రస్తుత స్థితికి ధన్యవాదాలు చెప్పడం. ఈ ధన్యవాదాలు మీరు కోరుకునే కొత్త విషయాలను మీ దగ్గరికి తేవడంలో చాలా వరకు సహాయపడతాయి. నెక్స్ట్ వచ్చేసి విజువలైజేషన్. మీరు సాధించాలనుకుంటున్న లక్ష్యాన్ని గత కాలంలో లేదా ప్రస్తుతం మీరు ఇప్పటికే సాధించినట్లుగా ఊహించండి. మీరు ఆ లక్ష్యాన్ని సాధించినప్పుడు మీకు వచ్చిన ఆనందాన్ని, సంతోషాన్ని మీరు ఆలోచించండి. ఇది ఆ లక్ష్యాన్ని ఆకర్షించడానికి దారితీస్తుంది. సపోజ్ మీరు ఒక కొత్త ఇంటి కోసం ప్రయత్నిస్తున్నారనుకోండి.
మీరు ప్రతిరోజు ఆ ఇంటి గురించి ఊహించుకోండి. ఆ ఇంటి డిజైన్, పక్కన ఉన్న గార్డెన్, అందమైన ఇంటీరియర్ అన్నీ ఆలోచించండి. నెక్స్ట్ వచ్చేసి సెల్ఫ్ బిలీవ్. మీరు సాధించాలనుకుంటున్నది సాధించడానికి మీలో ఆత్మవిశ్వాసం ఉండాలి. మీరు ఏమైనా సాధించగలుగుతారు అని మీపై నమ్మకం ఉండాలి. మీరు మీలో ఉన్న ఆ శక్తిని నమ్ముకోవాలి. మీరు ఒక వ్యాపారం ప్రారంభించాలనుకుంటే మీరు ఫెయిల్ అవ్వడం గురించి ఆలోచించకండి. నేను ఈ వ్యాపారాన్ని విజయవంతంగా నడపగలుగుతాను అని నమ్మడం చాలా ముఖ్యం. నెక్స్ట్ వచ్చేసి యాక్షన్. ఆకర్షణ సిద్ధాంతం అనేది కేవలం ఆలోచనలు మాత్రమే కాదు. మీరు కోరుకున్న దాన్ని సాధించడానికి చర్యలు తీసుకోవడం చాలా ముఖ్యం. మీరు ఆ లక్ష్యాన్ని పొందాలంటే అది సాధించడానికి మీరు అవసరమైన చర్యలు తప్పకుండా తీసుకోవాలి. మీరు ఒక ఉద్యోగం కోసం కోరుకుంటే మీరు దానికి అనుగుణంగా రెజ్యూమ్ను అప్డేట్ చేయడం, అవసరమైన అన్ని ఇంటర్వ్యూలు ఇవ్వడం మంచిది. నెక్స్ట్ వచ్చేసి ఫెయిత్ అండ్ ట్రస్ట్. మీరు ఆకర్షణ సిద్ధాంతాన్ని అనుసరించే ప్రక్రియలో విశ్వాసం ఉంచడం చాలా ముఖ్యం. మీరు కోరుకున్న లక్ష్యాన్ని సాధించాలన్న నమ్మకంతో మరియు విశ్వసనీయతతో ప్రగతి చేయడం చాలా అవసరం. మీరు ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తున్నారనుకోండి, మీరు సులభంగా కలిగిపోతుందని నమ్ముకొని మీ లక్ష్యాన్ని సాధించే వరకు మీరు చేసే పనిని నమ్మి దానిపై దృష్టి పెట్టాలి. ఆకర్షణ సిద్ధాంతం ఎలా పనిచేస్తుందో దాని గురించి ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. మోహన్ అనే ఒక యంగ్ మ్యాన్ తన జీవితంలో మంచి ఉద్యోగం పొందాలనుకున్నాడు. మొదటగా మోహన్ తన లక్ష్యాన్ని స్పష్టంగా అంగీకరించాడు. నేను ఒక మంచి IT కంపెనీలో 60,000 నెలసరి జీతంతో ఉద్యోగం పొందాలనుకుంటున్నాను అని. ఆ తర్వాత మోహన్ ప్రతిరోజు పాజిటివ్గా ఆలోచనలు పెట్టుకున్నాడు. అతను తన లక్ష్యాన్ని సాధించిన తర్వాత అనుభవించే సంతోషాన్ని ఊహించి ధన్యవాదాలు తెలియజేశాడు. ప్రతిరోజు అతను తన మానసిక స్థితిని పాజిటివ్గా ఉంచడానికి ప్రయత్నించాడు. కొన్ని నెలల తర్వాత మోహన్కి అతని నిర్దిష్ట లక్ష్యం సాధించినట్లుగా ఒక మంచి ఉద్యోగం లభించింది. అప్పుడు మోహన్కి law of attraction గురించి అర్థమైంది. మీరు కూడా law of attraction ఉపయోగించి సక్సెస్ అవ్వాలంటే ఎఫెక్టివ్గా అప్లై చేయడానికి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఫాలో అవ్వాలి. మొదటగా మీ లక్ష్యాన్ని స్పష్టంగా నిర్ణయించుకోవాలి. రెండవది, పాజిటివ్ ఆలోచనలు ఉంచుకోవాలి. ప్రతి నిర్ణయాన్ని దృఢంగా అనుసరించాలి. మూడవది వచ్చేసి మీకున్న ప్రతి శక్తికి ధన్యవాదాలు తెలపాలి. నాలుగవది, మీరు కావాల్సింది సాధించాలని ప్రతిరోజు ఊహించుకోవాలి. మీలో ఆ శక్తి ఉందని మీరు పరిపూర్ణంగా నమ్మాలి. లక్ష్యాన్ని సాధించడానికి చర్యలు తీసుకోవాలి. అలాగే మీరు కోరుకున్నది సాధించవచ్చని మీరు నమ్ముకోవాలి. ఈ విధంగా ఆకర్షణ సిద్ధాంతాన్ని అనుసరించడం ద్వారా మీరు మీ లక్ష్యాలన్నీ సాధించగలుగుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.